చిచ్చి ఛీ.
ఒరే ఒరే బోసుని చూడు, వీడు మన కాలేజీలో స్పెసిమెన్ రా. ఏం చెయ్యొద్దంటే అదే చేస్తాడు వీడు.
Wow. Hello hello నా పేరు Bose.
Hello. Oh I see.
Hey wait wait.
Fifty two K G.
Oh, బరువు చెప్పడానికి అభ్యంతరం లేనప్పుడు కొలతలు కూడా చెప్పాలి.
మీరు టైలర్ అయితే అలాగే చెప్పేదాన్ని.
చా, నువ్వేమి చెప్పనక్కర్లేదు, నేనే కొలుచుకుంటానే.
Leave my hand. You don't break it.
ఏది? ఆగు.
వదలరు.
అరే పచ్చబొట్టు అంటే ఈ బొమ్మకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడన్నమాట.
వదలు. What the hell are you talking?
ఎవడే వాడు? ఏది ఆ పేరు చూడు, విష్ణునా?
Thank God, thank you, thank you.
ఏయ్ అదే మరి బాయ్ ఫ్రెండా లేక వుడ్ బీనా?
I'll kill you. Get lost.
ఏంటి నీదేనా లేక మీద కూడా రాస్తున్నావా?
మొన్న రాత్రి ఏం చెప్పానో గుర్తుందిగా?
ఏ దానికి ఆన్సర్ ఇప్పుడు ఇమ్మంటావా?
ఏ నువ్విచ్చేది?
Sri.
దంపుడు బియ్యంలో కారం కలుపుకొని తినేవాడిని నేను, సాంబార్లో ఇడ్లీ వేసుకుని తినేవాడి.
శ్రీ భలే బుద్ధి చెప్పారా?
అవురా. లేకపోతే వాడు నా వైష్ణవి చేయి పట్టుకుంటాడా?
ఒరే శ్రీ, నేను ఇండియాకి ప్రెసిడెంట్ నైనా అవ్వచ్చేమో గానీ వైష్ణవ్ మాత్రం కనిపిస్తుంది అనుకున్నా, కనిపించింది. నువ్వు పార్టీ ఇవ్వాలరా.
అవునరా.
రాత్రి అవనేమనరా?
ఒరేయ్, మాకు పగలే పార్టీ కావాలి.
పగలా బాగుండదురా. ఓకే.
ప్రిన్సిపల్ గారా?
అయ్యో.
బీరు, సిగరెట్టు.
ఏంట్రా
అలా కుక్కిన పెనుల్లా కదలకుండా వెళ్తున్నారు?
ఇది కాలేజీ గ్రౌండ్ అనుకున్నారా లేకపోతే బార్ అనుకున్నారా?
అబ్బే మేము తాగలేదు సార్, కావాలంటే వాసన చూడండి.
ఏంట్రా ఏంట్రా ఏమనుకున్నారు ఏమనుకున్నారా? ఇది నోరా డ్రైనేజ్ కాలువరా? ఏంట్రా ఏంటి?
Sir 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 I sorry sir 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 sir.
Okay okay okay. ఏంట్రా
సార్ ఇది చిన్న పిల్లలు సార్, పొరపాటు అయింది సార్.
ఒప్పుకుంటా గురు.
అవతల వైష్ణవ్ చూస్తుందిరా.
నోరు మూయ్. రేయ్ బీరు
బీర్ ఎక్కడ తాగుతారా?
బీర్ ఎక్కడ తాగుతారా? బీర్ ఎక్కడ తాగుతారా? బార్లో సార్, బార్లో.
మరి మరి ఇక్కడ ఎందుకు తాగుతున్నారా?
ఇక్కడ తాగితే యాభై రూపాయలు సార్, అదే బార్లో తాగితే రెండు వందల రూపాయలు సార్.
ఓ అదే సంగతి.
మరి సిగరెట్లు ఎక్కడ కలుస్తారా?
సిగరెట్ సిగరెట్ ఎక్కడ కలుస్తారా? సిగరెట్ ఎక్కడ క్లబ్ లో క్లబ్ లో. ఓయే వద్దు, ఓయే వద్దు.
ఓ ఏనా? ఓ అంటే ఏంట్రా? నన్ను ఫూల్ చేస్తున్నారా? Let me know the meaning of O A అంటే ఏంట్రా?
ఓయే అంటే ఓవర్ యాక్షన్ సార్.
మరి అదే వద్దు. రేయ్ యూరిన్ ఎక్కడ పోస్తారా? ఆగు, ఆగు. ఓయే వద్దు, ఓయే వద్దు.
యూరిన్ ఎక్కడ పోస్తారా?
అరే నువ్వు ఇలా రారా. యూరిన్ ఎక్కడ పోస్తారా? ఇలా రా.
అది
ఆగో.
యూరిన్ ఎక్కడ పోస్తారమ్మా?
అమెరికాలో అయితే టాయిలెట్ లో సార్, ఇండియాలో ఎక్కడ పడితే అక్కడ పోసేస్తారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మీతో మాట్లాడే ప్రయోజనం లేదురా, డైరెక్ట్ గా మీ పేరెంట్స్ తోనే మాట్లాడతా.
నన్ను వదిలిపెట్టండి, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి.
వదిలేశారా?
Okay, I will see, I will see రా.
Mm.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
ఓకే.
ఇలా దొరికిపోయావంట్రా?
Don't worry మావా, ప్రిన్సిపల్ కి మన పేరెంట్స్ ఎవరో తెలియదు కదా. ఒక ఐదుగురు జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి వాళ్ళే మన పేరెంట్స్ గా పరిచయం చేద్దాం, సరిపోతుందిగా?
మహతి ఉంటుంది అక్కడ.
వినాలనే కదరా చెప్పాను.
బాసు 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 బాసు, నిన్ను కొట్టిన వాడిని కాలేజ్ నుంచి డీబార్ చేయించే ఐడియా ఒకటి చెప్తాను.
ఓ గుడ్.
ఎరా, ప్రిన్సిపాల్ గారు మీ బ్యాచ్ తల్లిదండ్రులు మాత్రమే రమ్మన్నారంటే మీరేం ఏదో పని చేశారా?
May I come in sir?
Oh
మీరు
మీ స్టూడెంట్స్ శ్రీ కృష్ణ మురళీల పేరెంట్స్.
శ్రీ కృష్ణ మురళి.
ప్రిన్సిపల్ గారు, మా వాడు పొరపాటు చేశాడు. దయచేసి ఈసారి క్షమించి డీబార్ మాత్రం చేయకండి.
అబ్బా, ఎంత గొప్పగా చెప్తున్నావే dialogue. Very good, very good. ఇది చెప్పడానికి ఎంత ఇచ్చాడు?
ఎంత ఇవ్వడం ఏంటండి?
ఎంత ఇవ్వడం ఏమిటండి? పమట కప్పుకుని చాలా నేచురల్ గా యాక్ట్ చేస్తున్నావు నువ్వు.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అబ్బో, నువ్వేంట్రా అచ్చు సబ్ ఇన్స్పెక్టర్ అరిసినట్టు అరుస్తున్నావు? ఈ డ్రెస్ నీకు బాగా సూట్ అయిందిరా. డ్రెస్ మాడదేవుడు నువ్వేం చేస్తుంటావురా?
ఏయ్, దోమలు కూడా ఎస్ఐని.
దోమలు కూడా ఎస్ఐ? అరే నువ్వు
ప్రిన్సిపాల్ గారు, మా పిల్లల మీద మీకు ఎంత కోపం ఉంటే మాత్రం మీరు ఇలా మిస్బిహేవ్ చేయడం ఏం బాలేదు. సారీ చెప్పాం కదా.
అచ్చా, కళ్ళజోడు సూటు నువ్వు బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు.
What nonsense you are talking?
English అంటే కోటేసుకున్నాను కదా అని ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు నువ్వు.
ప్రిన్సిపాల్ గారు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు మీరు.
ఏంటే నేను ఎక్కువ మాట్లాడుతున్నానా? ఆ విషయం నువ్వు నాకు చెప్తున్నావా?
ఏంటి నా భార్య మీద చేస్తున్నావు?
అబ్బో, నీ భార్య అచ్చు నీ సొంత భార్యలా యాక్ట్ చేస్తున్నావు నువ్వు. రే, నువ్వు జమీందారు కరెక్ట్ గా సూట్ అయ్యవరా. ఏంట్రా ఈ మీసాలు పెట్టుడు మీసాలా ఒరిజినల్? అబ్బో, ఏంట్రా కొడతావా?
ఒరిజినల్ మీసాలు.
కొడతావా నన్ను? కొడతావా? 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 నువ్వు?
నీకేదో పిచ్చి పట్టిందా? మీ చైర్మన్ కంప్లైంట్ చేశారంటే
చైర్మన్ కాకపోతే ఎండీకి చేసుకో, ఎండీ కాకపోతే మినిస్టర్ చేసుకో. చేసుకోవా? నాకు భయపడుతున్నావా? చేసుకో, ఎవడు చేసుకుంటావు? చేసుకో.
హలో చైర్మన్ గారు, నేను ఇండస్ట్రియలిస్ట్ ఎంఎం నాయుడు మాట్లాడుతున్నాను.
మాట్లాడు.
మీ ప్రిన్సిపాల్ చాలా మిస్బిహేవ్ చేస్తున్నాడు, పిచ్చెక్కిన వాళ్ళగా ప్రవర్తిస్తున్నాడు, పేరెంట్స్ చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు. ఓసారి మీరే మాట్లాడండి.
నాకు పిచ్చెక్కిందా?
అవును, మాట్లాడు.
హలో, నమస్కారం సార్.
ఏమయ్యా వీరభద్రరావు?
ఏంటి సార్?
ఆయన చెప్పింది నిజమేనా? పేరెంట్స్ కొడుతున్నావా?
వాళ్ళు పేరెంట్స్ కాదు సార్, జూనియర్ ఆర్టిస్టులు, డైలీ పేమెంట్ వాళ్ళు.
షటప్. ఇప్పుడు నాతో ఫోన్ లో మాట్లాడింది ఎవరో తెలుసా? ఎంఎం నాయుడు గారు.
ఎంఎం నాయుడు ఎంఎం నాయుడు గారు వాడు బొంద కాదు sir, junior artist, extra acting.
నోర్మోయ్, ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్. ఆయన తలుచుకుంటే మన కాలేజీలు అంటే వంద కాలేజీలు కట్టించగలడు.
ఏంటి సార్ ఆయన ఒరిజినల్?
బుద్ధి లేకుండా ఒరిజినల్ డూప్లికేట్ అంటావేంటి? ఆయన నేను చెప్తుంటే.
Sir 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 sorry sir.
Sorry లేదు గిరి లేదు, you are suspended.
అరే బోసులారా
సార్,
నువ్వెక్కడ దొరికావురా నాకు? కాలేజీలో కుర్రోళ్ళు కుర్రోళ్ళు కొట్టుకోవడం చూశాను, నువ్వేంట్రా నా జీవితం మీద కొట్టావు? శ్రీ వాళ్ళ ఫాదర్ చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ ఫెలో, నన్ను సస్పెండ్ చేసి అవతల పడేశారు. నేను నా భార్య పిల్లలు కలిసి ఏ రైలు కింద తలపెట్టి చచ్చిపోవాలరా? ఆ పాప నీకే చుట్టుకుంటా.
సార్ నాకు
గుడ్ మార్నింగ్.
Good morning
నమస్కారం సార్. నమస్తే సార్.
క్యాంటీన్కి వచ్చే పార్టీ ఇచ్చేస్తా.
బోసు.
మహతి, నువ్వు నా ప్రేమికురాలు అనుకున్నాను, కానీ ఆ శ్రీగారితో చేరి నన్ను ఫోన్లు చేస్తావు అనుకోలేదు. ఈ రోజుతో మన ప్రేమ గుడ్ బై.
బోసు, నేను చెప్పే బోసు.
ఎలా ఉంది మన కిక్కు? చిన్నప్పుడు అమ్మ దగ్గర తాగిన పాలు కక్కే లెవెల్ ఉందా? ఆ ఆ ఆ. ఇప్పుడు తెలిసిందా?
నువ్వు చేసింది ఏమైనా ఘనకార్యం అనుకుంటున్నావా? ఈ వయసులో ప్రిన్సిపల్ గారి ఉద్యోగం తీయించేశావు. హృదయం లేని నీకా అతనికా? ఈ అవమానం తట్టుకోలేక నా స్నేహితురాలకి ఏమన్నా అయితే ఆ పాపం నీదే. ర్యాగింగ్ చేశాడని బోసుని కొట్టావు. పది మందిలో నా చేతి మీద పచ్చబొట్టు ఉందని అల్లరి ఎలా చేశావు? ఈ కాలేజీలో రౌడీ ఎవరు? నువ్వా బోసా?
అది కాదు వైష్ణవి,
చాలు. నువ్వేం చెప్పదలుచుకున్నా ప్రిన్సిపల్ గారికి మళ్ళీ ఉద్యోగం ఇప్పించిన తర్వాత మాట్లాడు.
వైష్ణవి నిన్ను అనవసరంగా అపార్థం చేసుకుంది. నువ్వే తన చిన్ననాటి స్నేహితుడు అని చెప్పేయచ్చు కదా.
వద్దు ప్రియా, ఆల్రెడీ వైష్ణవ్ మనసులో నేను రౌడీని, చెడ్డవాడిని. ఈ రోజు నుంచి వైష్ణవ్ మనసులో ఆ ఫీలింగ్స్ పోగొట్టడానికి ట్రై చేస్తాను. అప్పుడు దాకా నేనే తన చిన్ననాటి విష్ణు నన్ను ఎవరూ చెప్పకండి.
అయితే వెంటనే మీ నాన్నగారితో మాట్లాడి ప్రిన్సిపల్ గారికి ఉద్యోగం ఇప్పించరా?